శ్రీ మాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి అనగా పుత్రదా ఏకాదశి యొక్క వ్రతకథ మరియు మహాత్మ్యము ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ కథ భవిష్యోత్తర పురాణంలోనిది. ఒకానొకప్పుడు పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మునితో, కృష్ణ మధుసూదన, శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేంటి? ఈ ఏకాదశికి సంబంధించిన వ్రతకథ మరియు మహాత్మ్యము నాకు సవివరంగా చెప్పు అని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, ధర్మనందన, శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పుత్రద అని పేరు. ఈ ఏకాదశికి సంబంధించినటువంటి ఒక శ్రేష్టమైన కథను నీకు చెప్తాను. ఈ కథను విన్నంత మాత్రం చేతనే సమస్త పాపములు నశిస్తాయి మరియు వాజపేయ యాగము చేస్తే కలిగేంత పుణ్య ఫలితం కూడా కలుగుతుంది అంటూ శ్రీకృష్ణుడు పుత్రదా ఏకాదశి వ్రతకథను ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము ద్వాపర యుగం ప్రారంభమైన సమయంలో నర్మదా నదీ తీరములో మాహిష్మతి అనే నగరం కలదు. ఆ నగరాన్ని మహిజీతు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు తన రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడు. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుంటున్నాడు. సకల సంపదలు సామ్రాజ్యము ఉన్నప్పటికీ సంతానం లేని కారణంగా మహారాజు బాధపడుతుండేవాడు. అతనికి సంతానం లేని లోటు సుఖాన్ని కలిగించడం లేదు. అందులోనూ వయసు పైబడుతున్న కొద్దీ అతనికి ఈ బాధ చింత పెరగసాగాయి. ఒకనాడు మహారాజు తన మంత్రులను, పురోహితులను, అధికారులను అందరినీ రాజభవనానికి పిలిచి ఒక సభను ఏర్పాటు చేశాడు. వారందరితో మహారాజు, జనులారా, సభాసదులారా, నేను మన రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాను కదా, మిమ్మల్ని అందరినీ కన్న బిడ్డల వలె చూసుకుంటున్నాను కదా, నేను అన్యాయంగా ఎప్పుడూ ధనాన్ని సంపాదించలేదు. మన రాజ్యంలోని బ్రాహ్మణులను, పురోహితులను, సజ్జనులను గౌరవించాను. తప్పు చేసిన వారు నా బంధువులైనా సరే, మిత్రులైనా సరే బంధుప్రీతి లేకుండా వారిని శిక్షించాను. ఇలా ధర్మబద్ధంగా పరిపాలించినా కూడా నాకు సంతానం కలగకపోవడానికి కారణమేంటి? నాకు సంతానం కలగడానికి ఏదైనా ఉపాయం ఉంటే, ఏదైనా వ్రతం కానీ యజ్ఞం కానీ చేయాల్సి ఉంటే విచారించి నాకు తెలపండి అంటూ తన బాధను తన రాజపరివారానికి చెప్పుకున్నాడు. మహారాజు మాటలను విని రాజపరివారమంతా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఎలాగైనా సరే మన మహారాజుకు సంతానం కలిగే ఉపాయాన్ని ఆలోచించాలి అనుకుంటూ వారంతా కలిసి దట్టమైన అరణ్యాలకు బయలుదేరుతారు. ఎందుకంటే అరణ్యాలలో తపస్సు చేస్తున్నటువంటి ఋషులు మహర్షులు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా ఉపాయం చెప్తారు అని ఆలోచించి ఆ ఆశతో వాళ్ళందరూ అరణ్యాల వైపుకు బయలుదేరుతారు. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా కొంత సమయానికి వారికి లోమశ మహర్షి ఆశ్రమం కనబడుతుంది. మరియు లోమశ మహర్షి దర్శనం కూడా కలుగుతుంది. మహర్షిని చూడగానే వారంతా చాలా సంతోషిస్తారు. మన సమస్యకు పరిష్కారం దొరికినట్లే అని ఆలోచిస్తారు. వారంతా కలిసి మహర్షికి వినయ విధేయతలతో నమస్కరించి సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తారు. ఆ మహర్షి నిరంతరము ఘోరమైన తపస్సులో మునిగి ఉంటాడు. అతని ముఖంలో చిదానందం చిందులాడుతూ ఉంటుంది. అతని జీవితం దోషరహితమైనది. ఎందుకంటే అతనికి ఆహారంతో పని లేదు. అతడు మనస్సును జయించినవాడు, కోపం అనేదే లేదు, ధర్మస్వరూపమును తెలుసుకున్నవాడు, సకల శాస్త్రములను చివరి వరకు చూసినవాడు. ఆ మహర్షి వయస్సు ఎంతో ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మదేవునికి ఒక్కరోజు గడిచిన తర్వాత ఆ మహర్షి శరీరం నుండి ఒక వెంట్రుక రాలిపోతుంది. అందుకే అతన్ని లోమశ మహర్షి అంటారు. ఎంతోమంది బ్రహ్మలను చూసిన సనాతనుడు లోమశ మహర్షి, బ్రహ్మ విద్వరిష్ఠుడు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినవాడు లోమశ మహర్షి. ఆ మహర్షికి రాజపరివారమంతా నమస్కారములు చేసుకొని కుశల ప్రశ్నలు వేస్తారు. మహర్షి వారినందరినీ ఆశీర్వదించి వారి రాకకు కారణమేంటి అని అడుగుతాడు. అప్పుడు వారంతా మహర్షితో, మునివర్య, మేమంతా మాహిష్మతి నగరవాసులము. మా మహారాజు మమ్మల్ని కన్న బిడ్డల వలె చూసుకుంటున్నాడు. కానీ మా మహారాజుకు సంతానం లేదు. మా మహారాజుకు సంతానం కలగడానికి ఏదైనా ఉపాయాన్ని ఆలోచించి మాకు సూచించండి అని వారంతా మహర్షిని అడుగుతారు. అప్పుడు లోమశ మహర్షి 2 ఘడియలు కళ్ళు మూసుకొని ధ్యాన నిమగ్నమై మహారాజు యొక్క పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను తెలుసుకుంటాడు. తర్వాత కళ్ళు తెరిచి వారందరితో మహర్షి, జనులారా, మీ మహారాజు పూర్వజన్మలో ఒక వైశ్యుడు. వ్యాపార నిమిత్తం ఒక ఊరు నుండి మరో ఊరికి ప్రయాణం చేసేవాడు.
ఒకసారి జ్యేష్ఠ మాసంలో అతడు ప్రయాణం చేస్తున్నాడు. ఎండ బాగా ఉన్నందుకు చాలా దాహం వేసింది అతనికి. ఆ సమయంలో నీరు ఎక్కడ దొరుకుతుందా అని అటు ఇటు చూశాడు. అతనికి దగ్గరలోనే ఒక చెరువు కనిపించింది. ఆ రోజున జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్ష ద్వాదశి. ఆ రోజున అతడు తన దాహం తీర్చుకోవడానికి ఎప్పుడైతే చెరువు దగ్గరికి వెళ్తాడో అదే సమయంలో ఒక ఆవు తన దూడను తీసుకొని అక్కడికి వస్తుంది. అప్పుడు ఏం చేస్తాడు అంటే ఈ వైశ్యుడు ఆ ఆవును నీరు త్రాగనివ్వకుండా అక్కడి నుండి తరిమేస్తాడు. ఆ పాపం కారణంగా ఈ జన్మలో అతనికి సంతానం కలగలేదు అని లోమశ మహర్షి చెప్తారు. మరి అట్లా పాపం చేసినా కూడా అతడు మహారాజు ఎలా అయ్యాడు అని మీకు సందేహం వస్తుందేమో కదా. దానికి కూడా ఒక కారణం ఉంది. అంతకంటే ముందు జన్మలో మీ మహారాజు కొన్ని దాన ధర్మాలు చేశాడు. ఆ పుణ్యం కారణంగా అతనికి ఇప్పుడు రాజ్యప్రాప్తి కలిగింది, మహారాజు అయ్యాడు. కానీ మరు జన్మలో చేసినటువంటి ఆ పాపం కారణంగా అతనికి సంతానం కలగలేదు అని మహారాజు యొక్క కర్మల గురించి లోమశ మహర్షి ప్రజలందరికీ తెలియజేస్తాడు. ఈ మాటలు విన్న వారందరూ మహర్షితో, మునివర్య, మీరు సకల శాస్త్రములు తెలిసిన వారు కదా, మా మహారాజు చేసిన పాపములు తొలగి అతనికి సంతాన ప్రాప్తి ఎలా కలుగుతుంది, మాకు ఉపాయాన్ని సూచించండి అని వారు అడుగుతారు. అప్పుడు లోమశ మహర్షి వారికి ఒక ఉపాయాన్ని సూచిస్తాడు. అదేంటంటే, శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున అందరూ కలిసి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున ఉపవాసం చేయాలి. రోజంతా హరినామస్మరణ చేయాలి. రాత్రంతా జాగరణ చేయాలి. మర్నాడు ద్వాదశి నాడు పారణ చేసి ఉపవాసాన్ని విడవాలి. ఈ విధంగా నియమనిష్టలతో శ్రద్ధాభక్తులతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే తప్పకుండా మీ మహారాజుకు పుత్ర సంతానం కలుగుతుంది అని మహర్షి చెప్తారు. మహర్షి మాటలను విని వారంతా మహర్షికి ధన్యవాదాలు తెలిపి మహర్షి దగ్గర సెలవు తీసుకొని తమ నగరానికి చేరుకుంటారు. అక్కడికి వెళ్ళి మహారాజుతో జరిగిన విషయమంతా తెలుపుతారు. అందరూ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, ఏకాదశి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుంటారు. అంతలోనే శ్రావణ మాసంలోని శుక్లపక్ష ఏకాదశి రానే వచ్చింది. మహిజీతు మహారాజు, మహారాణి మరియు ఆ రాజ్యంలోని జనులంతా కలిసి భక్తి శ్రద్ధలతో పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. మరియు ఆ వ్రతం యొక్క పుణ్యాన్ని మహారాజుకు ధారపోస్తారు. ఈ పుణ్య ఫలితంగా మహారాణి గర్భవతి అవుతుంది. నవమాసాలకు పండంటి బిడ్డకు జన్మనిస్తుంది.
ఈ విధంగా మహారాజు పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించినందువలన మహారాజుకు పుత్ర సంతానం కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినందువలన సమస్త పాపాలు నశిస్తాయి మరియు వాజపేయ యజ్ఞం చేస్తే వచ్చే అంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది అంటూ స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే ఈ ఏకాదశి యొక్క వ్రతకథను మరియు మహాత్మ్యాన్ని ధర్మరాజు యుధిష్ఠిరునకు వివరించాడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క కృపా కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ.